ఎంజాయ్ చేశాను ఆడియన్స్తో పాటు. ఆడియన్స్ నాకన్నా జా- ఎక్కువ ఎనర్జెటిక్గా ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఓ ఓ ఫస్ట్ టైం చూస్తున్నాను జీవితంలో, ఎంత హ్యాపీనెస్. నా కష్టాలకి ఫలితం అంతే. అంటే మేమందరూ ఒక మూవీ కోసం పనిచేసేటప్పుడు చాలా కష్టపడతాము. అండ్ మాకొకటి, ప్రజలు దాన్ని చూడాలి, ప్రజలు దాన్ని ఆదరించాలి, మమ్మల్ని దగ్గర తీసుకుంటే అప్పుడు మా కష్టాలకి ఫలితం వస్తుంది కదా. అప్పుడే కదా మనం ఇంకొకసారి బయటికి రాగలుగుతాము. అది మీరు ఇచ్చిన అవకాశం మాకు. Thank you everybody, thank you very much.
so ఇప్పుడు రెండు ఐఫోన్లు ఇచ్చారు మా కళ్ళ ముందే. ఇప్పుడు మిగతా ఐఫోన్స్ ఎక్కడ ఇస్తున్నారు? ఏ థియేటర్స్ దగ్గర ఇవ్వబోతున్నారు?
అది ఒక సర్ప్రైజే. అక్కడ కూడా మీరే ఉంటారంటే మీకు తెలిసిపోతుంది. ఓకే, ఖచ్చితంగా. Once again thank you each and every one. మీరు మీరు కూడా మీడియా వాళ్ళందరూ thank you very much for coming here. And మీ వల్ల మాకు ఇంకా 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 ఎక్స్పోజర్ దొరికింది. So I think Virgin Boys hit అవ్వడానికి ఈ మీడియా మీరు అందరూ కూడా మాకు చాలా సమర్థించారు. So thank you very much.
Virgin Boys అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. It's too entertaining. చాలా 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 బాగుంది.
మీ బాయ్ ఎలా ఎలా చేశాడు?
మా బాయ్ చితక్ కొట్టాడు, క్రేజీ చేశాడు శ్రీహాన్ అయితే. Dundi character was amazing.
Cinema ఎలా
Actually అందరు పర్ఫార్మెన్స్లు బాగున్నాయి, డైరెక్షన్ చాలా బాగుంది. అంటే బేసికలీ అందరూ డెబ్యూ యాక్టర్స్ ఈ మూవీలో. సో ఫస్ట్ మూవీ లాగా ఎవరు ఎక్కడ యాక్ట్ చేయలేదు. అందరూ ఒక మీటర్ పైనే ఉంది వాళ్ళ యాక్టింగ్ అంతా. అటు ఓవర్ యాక్టింగ్ లేదు, అలానే యాక్టింగ్ లేకుండా లేదు. It's on point అనమాట. మెసేజ్ అయితే మంచి మెసేజ్ అయితే ఉంది. అంటే ఫ్యామిలీతో వెళ్ళండి అని అనను, కానీ ఫ్యామిలీతో వెళ్ళండి, బాగుంటుంది. అంటే ఎక్కడ వల్గారిటీ అనేది ఏం లేదు. ఎంటర్టైన్మెంట్ మోడ్లోనే తీసుకెళ్లడం జరిగింది. యాక్చువల్లీ శ్రీహాన్ది అన్ని బెస్ట్ సీన్సే. అంటే ఇది బాగుంది, ఇది బాగాలేదని ఏమీ లేదు. అసలు లిటరలీ ఇట్లా డామినేట్ చేసేసాడు అందరినీ డుండి క్యారెక్టర్తో. ఫ్రెండ్స్తో వెళ్తే ఫుల్ ఎంజాయ్ చేస్తారు, ఫుల్ చిల్ అవుతారు. ఇందాక చెప్పినట్టు వల్గారిటీ ఎక్కడా లేదు. హ్యాపీగా ఫ్యామిలీతో కూడా మీరు వెళ్ళొచ్చు. అండ్ కొత్త వాళ్ళని మీరు అందరినీ ఎంకరేజ్ చేస్తారు. అలానే ఈ వర్జిన్ బాయ్స్ టీమ్ని కూడా ఎంకరేజ్ చేయండి.
నాకు నచ్చింది, చాలా ఎంటర్టైనింగ్గా ఉండింది. ఓవరాల్గా I had fun. Cinema చూసిన వాళ్ళందరూ definitely they will have fun.
Shrihan, Bablu వీళ్ళందరూ ఎలా చేశారు సినిమా?
శ్రీహాన్ అయితే చిత్తక్ కొట్టేశాడు. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు తన కామెడీ టైమింగ్, తన స్లాంగ్, తన తెలంగాణ యాస, ఆ, తన క్యారెక్టర్ అంతా కూడా చాలా ఫన్నీగా ఉంది. He is the sole entertainment and comedy పరంగా అని అనిపించింది నాకు. బబ్లుది కూడా బాగుంది.
ఏంటి మూవీ అంటే స్టోరీ కానీ ఇదంతా ఎలా అనిపిస్తుంది?
ఆ స్టోరీ అయితే ఇట్స్ అంటే అందరు అబ్బాయిలు, అందరు సింగిల్గా ఉండే అబ్బాయిలు బాగా రిలేట్ అవుతారు. ఆ తర్వాత ఎండ్కి వచ్చేసరికి there is also message, what is consent అనేది అండ్ what is love అనేది అన్ని చాలా బాగా చూపించారు. ఓన్లీ మీరు సీన్స్ ఉంటాయి అట్లా అనుకుని వస్తే there is also message అనమాట. సో ఆ సీన్స్ అవన్నీ కూడా ఏం వల్గర్గా అనిపించలేదు. It is watchable only. నేను అప్పుడప్పుడు ఇట్లా పెట్టుకున్నా కానీ ఆ, అంత పెట్టుకునేంత లేదు అనిపించింది.
So overall to the audience
ఓవరాల్ అందరూ ఎంజాయ్ చేస్తారు, మ్యారీడ్ కపుల్స్ కూడా ఎంజాయ్ చేస్తారు అండ్ సింగిల్స్ కూడా ఎంజాయ్ చేస్తారు. So you definitely have to watch Virgin Boys. ఇది అన్ఎక్స్పెక్టెడ్ హిట్ ఇది.
ఎప్పటి నుంచో ఉండే డ్రీమ్ లైక్ అంటే సిల్వర్ స్క్రీన్ మీద ఆడియన్స్తో పాటు కలిసి చూడాలి. చూడటం ఒక ఎత్తు అయితే వాళ్ళ రియాక్షన్స్ చూడాలి. అంటే కొంతమంది సినిమాలకి నేను వెళ్ళినప్పుడు కూడా ఆడియన్స్లో ఏదైనా డల్నెస్ తీసుకోలేను, కొంచెం ఇదవుతుంటాను. బట్ ఈరోజు అందరూ అట్లా నవ్వుతూ చిల్లవుతూ అరుస్తూ ఉంటే అసలు నాకు
ఏంటి డుండి క్యారెక్టర్ కోసం చాలా కష్టపడ్డట్టు అనిపిస్తుంది.
చాలా చాలా కష్టపడ్డాను నేను. అండ్ డైరెక్టర్కి thanks చెప్పుకోవాలి. అంటే ఆ క్యారెక్టర్ అంత వెయిట్ ఉన్న క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు అండ్ నేను చేయగలను నమ్మినందుకు director first of all thanks చెప్పుకోవాలి. And music out and out చాలా బాగా వచ్చింది. నాకు తెలిసి సింగిల్ స్క్రీన్ థియేటర్స్లో అయితే ఇంకా రెస్పాన్స్ మాస్ ఆడియన్స్లో అయితే ఇంకా గట్టిగా ఉంటుందని నేను నమ్ముతున్నా. అండ్ నాకు తెలిసినంత వరకు ఎంటర్టైన్మెంట్ ఈ వీకెండ్ ప్రిఫర్ చేయొచ్చు మూవీ. మిగతా మూవీస్ కూడా చూడమనండి, కాదన్ను, బట్ మా మూవీని కూడా ప్రిఫర్ చేయండి, డెఫినెట్గా డిసప్పాయింట్ అయితే అవ్వరు. ఆ ట్రైలర్ చూసి ఒక ఏమంటారు దాన్ని, ఒక డెసిషన్కి రాకండి, ఆ డెసిషన్ తీసుకోకండి, లైక్ ఏదో వల్గారిటీ ఉంది అది ఇదని అలా అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు ఈరోజు. But end of the day movie నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ ఒపీనియన్స్ కూడా మారినాయి, మీ ఒపీనియన్స్ కూడా మారుతాయి. ఎండ్ ఆఫ్ the day సినిమాకి మనం వచ్చేది ఎంటర్టైన్మెంట్ కోసం కాబట్టి రెండు గంటలు ఎంటర్టైన్మెంట్, అదిగో ఎంటర్టైన్మెంట్ అదన్న. Thank you, thank you so much అన్న.
వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ ఫోన్లు డబ్బుల కంటే కూడా మూవీ అనేది వంద రెట్లు గిఫ్ట్ సార్. మేము ఇంత హ్యాపీగా ఈ రోజుల్లో యూత్ఫుల్ మూవీ చూడలేదని మాకు అప్లాడ్స్ వస్తున్నాయి. Thank you మీకు అందరికీ అభిమానానికి thank you so much.
Baahubali చూపించండి పైకి.
ఇటు చూడు, ఇటు చూడు, ఈ కెమెరాకి వెళ్ళు, ఇక్కడ ఇక్కడ బ్రో, ఇటు ఇటు.
ఇంకా పెంచొచ్చు ఆఫర్లు కూడా సాయంత్రం డిసైడ్ చేస్తాం.
కాదు, వర్జిన్ బాయ్స్ వీళ్ళకి ఎంత ఉపయోగం తెలియదు కానీ నీకైతే చాలా ఉపయోగం. నీ లైఫ్ లో గుర్తుండిపోద్ది ఈ సినిమా.
గారు, గారు ఒక
నేను చాలా
స్టోరీ అయితే మాత్రం డైరెక్టర్ గారు చాలా అంటే చాలా నీట్గా చూపించారు. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే చాలా ఓవర్ ఎక్స్పెక్ట్ చేసాం, కానీ సినిమాలో అంత ఓవర్గా లేదు. సినిమా ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు, హ్యాపీగా చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ అంతా మాత్రం చాలా బాగుంది, అంటే కామెడీ కానీ రొమాంటిక్ కానీ అన్ని రకాలుగా చాలా బాగుంది. సెకండ్ హాఫ్ నుంచి వచ్చేసరికి ఏంటంటే అది కాదు లైఫ్ అంటే, లైఫ్ అంటే రియల్గా రియల్ మేట్ని మనం వెతుక్కోవడం. సో రియల్ మేట్ కోసం చూపించారు, చాలా బాగుంది అనిపించింది నాకైతే సినిమా మాత్రం. ఓవరాల్గా ఒక సెంటిమెంట్తో నడిచింది సినిమా అయితే మాత్రం.
టైటిల్ కొంచెం సీన్స్ అవన్నీ వల్గారిటీ ఏం లేదు.
వల్గారిటీ అంతా కూడా ఏంటంటే ఒక హైప్ తీసుకొచ్చారు, కానీ సినిమాకి అంత వల్గర్గా అయితే అనిపించలేదు. సినిమా మాత్రం చూడొచ్చు, ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు, ఫ్యామిలీతో కూడా చూడొచ్చు అనిపించింది. ఎందుకంటే బిట్స్ కూడా ఏం లేవు భయ్యా, అలాంటి ఏమీ లేవు. సో ఒక కొంచెం ఒక సీన్లో మాత్రం ఏంటంటే న్యూడిటీ చూపిస్తారు, అందరూ కూడా అవి మొగలు ఈ బాయ్స్ ఉన్నారు కదా ఈ బాయ్స్లో. సో అక్క లాస్ట్ ఒక వన్ మినిట్ అంతేగాని సో సినిమా ఓవరాల్గా ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా చూడొచ్చు. ఎటువంటి మరి ఓవర్గా అంటే ఓవర్ సీన్స్ ఏం లేవు, లిప్ కిస్లు తప్ప ఓవర్ సీన్స్ ఏమీ లేవు.
మ్యూజిక్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది. సాంగ్స్ కంటే కూడా ఫైట్ సీన్స్ అయ్యేటప్పుడు వచ్చే బీజిఎమ్స్ అయితే మస్తు మజా వచ్చినాయి. యూత్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంటర్వెల్ సస్పెన్స్ అయితే నిజంగా చాలా బాగుంది. ఏమవుతుందా ఏమవుతుందా అని నిజంగా చెప్తున్నా, మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. యూత్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. Youthful movie, only youthful movie. ప్రతి ఒక్క స్టూడెంట్, బాయ్స్, గర్ల్స్ అందరు రండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
ఓవరాల్గా సినిమా చూసుకుంటే బాగుంది.
ఆ, మరీ సూపర్ హిట్ ఏం కాదు కానీ యావరేజ్ ఫిలిం. సో ఓటీటీలో బాగా ఆడుతుంది సినిమా. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే చూసి తట్టుకోలేరేమో అనిపించింది అక్కడక్కడ. సో యూత్ని అయితే బాగా అట్రాక్ట్ చేసుద్ది. ఆ గ్లామర్ పాల్స్ అవి బాగా బాగున్నాయి, గ్లామర్గా బాగా చూపించాడు. ఆ మిత్రా శర్మ కూడా ఉన్నంతలో ఆవిడ మంచిగా చేసింది. శ్రీహాన్ అయితే అక్కడక్కడ నానిలాగా కొంచెం కామెడీ చేశాడు. ఆ, ఒక ముక్కలో చెప్పాలంటే యావరేజ్గా ఉంది సినిమా.
ఇప్పుడు దాకా ఎన్నో సినిమాలు చూసాం. ఈ ఒరిజినల్ బాయ్స్లో ఉన్న యాక్టర్లు ఉన్నారు భయ్యా, ఆ హీరోయిన్లు చూస్తానే ఉండిపోతాం, థియేటర్ కారిపోయిపోయా. ఇంకా సినిమాలో అయితే రొమాన్స్ ఉంది భయ్యా, మామూలుగా లేదు భయ్యా, వేరే లెవెల్ అంతే.
సినిమా అయితే బాగుందన్న. ప్రొడ్యూసర్కి లాభం వస్తుందా రాదా అనేది నేను చెప్పలేను, కానీ లాస్ మాత్రం రాదు. సరదాగా ఉన్నది. ఇట్టు సూపర్ హిట్ కాకపోయినా కానీ ఇప్పుడున్న పెద్ద పెద్ద సినిమాల కంటే బెటరే. కొత్త వాళ్ళు, హీరో కొత్తవాడు, డైరెక్టర్ కొత్తవాడు, ఆ హీరోయిన్ కొత్తవాడు, అందరు కొత్త వాళ్ళు అయినా కానీ సినిమా మాత్రం సరదాగా ఉంది, ఎక్కడ బోర్ లేదు.
వర్జిన్ బాయ్స్ అసలు సినిమా అంటే పేరుకి దీనికైతే నాకైతే ఏ సంబంధం లేదు. మన చిన్నప్పుడే మన కథలో అంటే అప్పట్లో వచ్చిన హ్యాపీ డేస్ మూవీలు అయ్యా దానికి అసలు భిన్నంగా నిజంగా రాజా గారు ప్రొడ్యూసరు సూపర్, దయానంద గారు అలాగే హీరో, ముగ్గురు హీరోలు ముగ్గురు హీరోయిన్లు పంట పంట పండించేశారు సినిమా అయితే. పంట పండి అంత నవ్వు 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 నవ్వు, కానీ మరీ అంత ఓపెన్గా సినిమా అంత అంత ఓపెన్గా ఉంటుంది అయితే అనుకోలేదు. ఫుల్ కామెడీ, కుర్రోళ్ళు అయితే మరీ కుర్చీలు పడి కొట్టేసుకుంటున్నారు. చాలా వెరైటీగా ఉంది. మీ లవర్స్ తోటి ఖచ్చితంగా చూడండి వర్జిన్ బాయ్స్. శుక్రవారం మంచి comedy fun youthful entertainment Virgin Boys అనమాట. ఇది ఖచ్చితంగా చూస్తే మీ ప్రేమలో విఫలం అవుతాయి అన్నమాట. సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది.
నేను రెండు వందలు పెట్టి టికెట్ కొనుక్కొని వచ్చానన్న. ఇది సినిమా ఇంటర్వెల్ దాకా ఉన్నా బాగానే ఉంది. ఇంటర్వెల్ తర్వాత కూర్చొని సినిమా చూస్తున్నా మధ్యలో ఆ టీం వర్క్ ఎవరో వచ్చారు, ఒకసారి మీ సీట్ లేకండి అన్నారు. లేచాను. అక్కడ నాకైతే కనిపించలేదు. మీ కాల్ కింద చూసుకోమన్నారు, చూసుకున్నాను. యాక్చువల్గా సీటుకి మధ్యలో లోపలికి పెట్టారన్న ఈ డబ్బులు అనేది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు వస్తాయని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. పదివేలు అన్న. సినిమా అయితే చాలా బాగుందన్న. సినిమా రియాలిటీకి కానీ సినిమా స్టోరీయే కానీ ఇప్పుడు జనరేషన్లో లేడీస్ ఎలాగున్నారు, జెంట్స్ ఎలాగున్నారని ఆ కాన్సెప్ట్ని బాగా చూపించారు దానియల్ రాజు గారు. సినిమా అయితే చాలా బాగుంది, చాలా హిట్ అయింది సినిమా అయితే. మెయిన్ మనీ కోసం కాకపోతే కాన్సెప్ట్ కోసం సినిమాకి రావాలి.